ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్థానిక సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ గతంలో ఏదైతే ఈ సంవత్సరము గత 5 సంవత్సరాలు అంటే 6 సంవత్సరాలకు పూర్వం ఏదైతే నీరు చెట్టు పేరుతో పనులు జరగకున్నప్పటికీ, ప్రభుత్వం ఎక్కడ అగ్రిమెంట్లు ఎంటర్ కానప్పటికీ, ఎంపుకులు రికార్డు కానప్పటికీ కూడా ఆ రోజు అక్రమంగా చేసినటువంటి చెయ్యనటువంటి పనులకు బిల్లులు చేసుకోవాలని చెప్పేసి ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు చూపిస్తున్నటువంటి ఆనాటి ఉత్సాహానికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులతో ఎంక్వైరీ చేయించి జరగనటువంటి పనులన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పెట్టిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నీరు చెట్టు పేరుతో వందలాది కోట్ల రూపాయలు ఈరోజు దోచుకుని తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క కడుపులు నింపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం, అయ్యా ఎక్కడ కూడా అగ్రిమెంట్లు లేకున్నప్పటికీ, ఎంబుకుల్లో రికార్డు కానప్పటికీ కూడా వర్కులే జరగనటువంటి నీరు చెట్టు పేరుతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలను ఎందుకు డ్రా చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కడుపు నింపే ప్రయత్నం చేస్తూ ఉంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని వందల కోట్ల రూపాయలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈ సంవత్సరం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత నీరు చెట్టు పేరుతో డ్రా చేశారు. ఈరోజు రాష్ట్ర ప్రజలకు లెక్కాచారం చెప్పాల్సినటువంటి బాధ్యత మీపై ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లె పండుగల పేరుతో పెద్ద ఎత్తున గ్రామాల్లో హడావిడి చేసి గ్రామాలకు మౌలిక సదుపాయాల కల్పనకు మేము డబ్బులు ఇస్తామని చెప్పి రిలీజ్ చేస్తామని చెప్పి 400 కోట్లు తక్షణం రిలీజ్ చేస్తామని చెప్పి పేపర్ వర్క్ చేసి దాన్ని కూడా బుట్ట దాఖలు చేసి ఎక్కడ కూడా ఒక చిల్లిగవ్వ కూడా ఇచ్చినటువంటి పాపాన ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 15th finance commission కింద 1150 కోట్ల రూపాయల నిధులను విడుదల చేస్తే, డిసెంబర్లో విడుదల చేస్తే ఈ రోజు కూడా ఎక్కడే కూడా ఒక్క రూపాయి కూడా ఈరోజు సర్పంచ్, అదేవిధంగా మండల పరిషత్, అదేవిధంగా జిల్లా పరిషత్ పాలక వర్గాలకు ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా ఆ నిధులన్నింటినీ కూడా ఈరోజు దారి మళ్లించినటువంటి ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంది కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అయ్యా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు మీరేమో ఒక్క రూపాయి ఇవ్వకపోతుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోనైనా ఈరోజు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచులు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జిల్లా పరిషత్లు కావచ్చు, ఈరోజు గ్రామాల్లో మౌలికమైనటువంటి సదుపాయాలు ఏ రకంగా కల్పించాలా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు గ్రామాల్లో కట్టేటువంటి ట్యాక్సులన్నీ సిఎఫ్ఎంఎస్కి వెళ్ళిపోయాయి. కేంద్ర ప్రభుత్వం వచ్చేటివన్నీ కూడా నువ్వు దారి మళ్లించేసి, మరి ఈరోజు ప్రజలకు ఓట్ల ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు ఆ గ్రామాల్లో ఈరోజు బ్లీచింగ్ పౌడర్ చల్లాలన్నా, డ్రైనేజ్ అయినా, శానిటేషన్ అయినా, డ్రింకింగ్ వాటర్ అయినా ఎక్కడ కూడా ఒక్క పని చేయడానికి చిల్లి గవ్వ కూడా లేకుండా కసువు పరగబెట్టి కసువు ఊడ్చేసినట్లు ఊడ్చేసుకున్నావే, ఇది ఎంతవరకు ధర్మం అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం, అమ్మ ఒడి, ఈరోజు అమ్మ ఒడి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి 13,326 మంది సర్పంచులకు ఎక్కడే కూడా ఒక్క సర్పంచ్ తల్లి ఖాతాలో కూడా ఒక్క రూపాయి కూడా అమ్మ ఒడి పల్లె. ఎందుకంటే ఆ సర్పంచులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల కింద ఈరోజు చూపించారు. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్, ఎర్రిస్వామి గవర్నమెంట్ ఎంప్లాయ్, పక్కన డిజిగ్నేషన్ వచ్చేసి సర్పంచ్. అమ్మఒడి ఎందుకు రావడం లేదని చెప్పి చూస్తే అనర్హుల జాబితా ఇది. ఉమాదేవి, నంద్యాల జిల్లా, ప్రభుత్వ ఉద్యోగి, ఈమె సర్పంచ్. గుంతకల్లు నేలగొండ విలేజు, పాటిల్ భాగ్యమ్మ, ప్రభుత్వ ఉద్యోగి. అంటే ఈరోజు ఎమ్మెల్యేలు ఏమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులు అవుతారా? ఎంపీలు ప్రభుత్వ ఉద్యోగస్తులు అవుతారా? ప్రజల చేత ఎన్నుకోబడి 5 సంవత్సరాలు ఆ బాధ్యతలు నిర్వహించేటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు అవుతారా? ఆ మాత్రం ఇంగితం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? ఈరోజు ఈ యొక్క సర్పంచుల్లో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు, అర్హులైనటువంటి వాళ్ళు కేవలం సర్పంచ్ అనేటువంటి ఒక చిన్న కారణంగా ఈరోజు వాళ్ళందరినీ కూడా అమ్మఒడి నుంచి దూరం చేయడం ఎంతవరకు సమంజసమని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు తక్షణమే మీరు సర్పంచులకు సంబంధించినటువంటి ఇక పునఃపరిశీలన చేసి ఈ యొక్క సర్పంచులందరికీ కూడా సర్పంచులు అర్హులైనటువంటి ప్రతి వ్యక్తికి కూడా అమ్మ ఒడిని తక్షణమే అమలు పరచండి అని చెప్పి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో అమ్మఒడి పడిందంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పోరాట ఫలితమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల అకౌంట్లో పడిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే నేను అన్ని స్కీములను కూడా అమలు పరుస్తానన్నాడు. 24-25 అకాడమిక్ ఇయర్కు సంబంధించి ఈరోజు అమ్మఒడి ఎందుకు వేయలేదంటే చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి లేదు. చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి లేదు కానుకనే జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినం కావచ్చు, అనేక రకాలైనటువంటి ప్రతి సందర్భంలో కూడా ఈ యొక్క సూపర్ 6 హామీలు కావచ్చు, నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఎందుకు అమలు చేయలేదు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎక్కడికి వెళ్ళాయని చెప్పి ఈరోజు ఈ దున్నపోతు లాంటి ఈ ప్రభుత్వానికి ఈరోజు త్రిశూల శూలాలతో కుచ్చి కుచ్చి వెంబడి పడితే కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు హడావిడిగా మొన్న జరిగినటువంటి పొదలి మీటింగ్ కావచ్చు, వెన్నుపోటు దినం కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యేపాటికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తడబాటుకు గురై ఆగ మేఘాల మీద కేంద్రం నుంచి రకరకాల వచ్చినటువంటి నిధులన్నింటినీ కూడా దారి మళ్లించి హడావిడిగా అమ్మఒడి పథకాన్ని అమలు పరిచింది. ఆ అమలు పరచడంలో కూడా అనేక రకాలైనటువంటి తప్పుడు ఇక పత్రాలు సృష్టించి ఈ రకమైనటువంటి గంపగుత్తగా వేలాది మందిని సర్పంచుల పేరుతో, లేకపోతే 300 యూనిట్లు దాటిందనే పేరుతో, లేకపోతే అటెండెన్స్ లేదనేటువంటి పేరుతో ఈరోజు లక్షలాది మంది నిజమైనటువంటి లబ్ధిదారులైనటువంటి విద్యార్థులకు వారి తల్లిదండ్రుల అకౌంట్లో వేయకపోవడం నిజం కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా ఎన్ఆర్ఈజిఎస్ కూడా పూర్తిగా కేంద్రంకు సంబంధించినటువంటి పథకం. ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ నుంచి కూడా ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉపాధి హామీ కూలీలకు అండగా నిలబడాలా, ప్రభుత్వాలు వాళ్ళను వలస వెళ్ళనీయకుండా కాపాడుకోవాలా అని చెప్పి ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ చట్టం ఉందో ఆ చట్టం కింద ఆ చట్టాన్ని కూడా తుంగలేకి తొక్కి ఆ చట్టం కింద ఆ ఉపాధి హామీ నిధులన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు పందికొక్కుల మాదిరిగా వాళ్ళ కడుపులు నింపుకునేటువంటి ఆ చట్టాన్ని తమ చుట్టంగా మార్చుకున్నటువంటి సందర్భం కూడా ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మేము గత 2-3 నెలల నుంచి కూడా ఉపాధి హామీ నిధుల్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంది. ఉపాధి హామీ కూలీల్లో గతంలో ఎప్పుడు కూడా కని విని ఎరుగనటువంటి పద్ధతిలో, భారతదేశంలో చరిత్రలో చూడనటువంటి పద్ధతిలో ఫీల్డ్ అసిస్టెంట్ను కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు 5 లక్షలకు 10 లక్షలకు మేట్ల పోస్టులు కూడా 3 లక్షల నుంచి 5 లక్షల వరకు అమ్ముకున్నటువంటి చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు చెందుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా నేను మీకు ఎవిడెన్స్తో సహా చూపిస్తున్నా. మేట్ మస్టర్ 890, చక్రాయపేట మండలము, కుప్పం. ఒక్కటే photo, muster number 890, muster number 893, same photo, same కింద పేర్లు డిఫరెంట్గా ఉంటాయి. Muster number 891, same photo, same photo, ఒకటే ఫోటో ఎన్ని భాగాలుగా అంటే మస్టర్లు మారుతూ ఉంటాయి, ఒకటే photo, same photo, same photo, same photo. 30 పేర్లకు ఒకటే ఫోటో. ఆ ఫోటో కూడా ఆ గ్రామానికి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఫోటో కాదు. మరి ఈ డబ్బులన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాయి అని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. ఇది మేము రాసింది కాదు, ఇది మా వెబ్సైట్ కాదు, మీరు అప్లోడ్ చేసినటువంటి వెబ్సైట్లో ఒకే ఫోటో 3 మస్టర్లలో, ఒక్కటే ఫోటో 3 మస్టర్లలో 30 మందితో ఒక్క ఫోటో పెట్టి 30 మందికి సంబంధించినటువంటి నిధులన్నింటినీ కూడా డ్రా చేశారు. ఒక్కొక్క కూలీకి 308 రూపాయల చొప్పున. ఎక్కడికి వెళ్తున్నాయి ఈ డబ్బులన్నీ? అసలు నిజమైనటువంటి లబ్ధిదారుడికి ఉపాధి చూపించకోకుండా దొంగ సంతకాలతో దొంగ జాబ్ కార్డులు సృష్టించుకొని ఈ రకమైనటువంటి ఎత్తుగడ చేస్తున్నటువంటిది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ మస్టర్ 3953 మస్టర్, ఈ ఫోటోలో మనిషే లేడు, కానీ మనుషులు హాజరైనట్టుగా సంతకాలు పెట్టుకున్నారు, డబ్బులు డ్రా చేశారు.
ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీ దొరసానిపల్లి ఒకటే ఫోటో 2 చోట్ల పిక్ చేసి డబ్బులు డ్రా చేశారు. ఇట్లా అనేక కుంపాను కుంపలుగా ఎక్కడ చూసినా ఈ రకమైనటువంటి ఉపాధి హామీలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని చెప్పి మేము గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. భవిష్యత్తులో కూడా దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎండాకాలంలో 1,55,000 ఫారం ఫండ్ల పేరుతో ఈ రాష్ట్రంలో మరో అవినీతికి తెరలేపడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా మేము పెద్ద ఎత్తున చెప్పాం. అయితే ఫారం ఫండ్లలో అవినీతి ఎంత శాతం ఉందంటే, ఒక ఒంటరి మహిళ పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలం, ఆమెకు సంబంధం లేకుండానే ఆమె పేరుతో ఫారం ఫండ్ శాంక్షన్ అయింది. ఆమెకు సంబంధం లేకుండానే ఫారం ఫండ్ తొగినట్ల ఆ డబ్బు డ్రా అయినట్లు కూడా ఆ రికార్డులలో మెన్షన్ అయింది. ఆమెకు తెలియకుండా అంత వ్యవహారం జరగడం ఆశ్చర్యపోయినటువంటి ఆ మహిళ సాక్షాత్ ఎంపీడీఓకి వెళ్ళి రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రకమైనటువంటి అవినీతి ఈ రాష్ట్రంలో 1,55,000 ఫారం ఫండ్లలో 1,50,000 ఫారం ఫండ్లలో కూడా అవినీతి జరిగింది. ఈ అవినీతి చేయడం కోసమే ఈ ఫారం ఫండ్ల కుంభకోణాన్ని కనిపెట్టారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సర్పంచులకి ఎక్కడెక్కడెక్కడ నిలదీసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటే సర్పంచుల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ఎక్కడికెక్కడక్కడ చెక్ పవర్లు రద్దు చేస్తా ఉంది. ఇదే నా ప్రజాస్వామ్యం, ఇదే నా గుడ్ అడ్మినిస్ట్రేషన్ చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మొన్న ఎంపీపీ ఎలక్షన్లు జరిగితే ఎంపీటీసీ సభ్యుల దగ్గరికి తెలుగుదేశం పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు వెళ్ళి అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకొని అనేక ప్రలోభాలకు గురి చేసి మాకు ఎంపీటీసీల వ్యవస్థ అంటే మాకు నమ్మకం, మాకు ప్రాణం అని చెప్పి చెప్పారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు కూడా ఒక్క ఎంపీటీసీ కూడా ఈ రాష్ట్రంలో ఒక్కరికి కూడా ఒక్క రూపాయి గౌరవ వేతనం ఈ రోజు కూడా విధించిన పాపాన పోలే. వాళ్ళ హక్కు కాదా చంద్రబాబు నాయుడు, ఈరోజు పవన్ కళ్యాణ్ అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఇన్ని రకమైనటువంటి అవమానాలు, ఇంత రకమైనటువంటి దౌర్జన్యాలు, ఈ రకమైనటువంటి జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు ప్రశ్నించడం లేదు అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి నేతలను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరొక విచిత్రమైనటువంటి పరిస్థితి, ఈరోజు GOMS number 11 అనేటువంటి తీసుకొచ్చి ఈరోజు పంచాయత్ సెక్రటరీలు, పాత పంచాయత్ సెక్రటరీలలో ఉన్న పాత పంచాయతీ కార్యాలయాల్లో ఉన్నటువంటి సెక్రటరీలు, అదేవిధంగా కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలు, వీళ్ళందరినీ కూడా కలుపుతూ ఒక సైంటిఫిక్ రీజన్ లేకోకుండా GOMS number 11ను తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలందరినీ కూడా ఒక గొడుగు కిందికి తీసుకురావాలనేటువంటి ఒక ప్రయత్నం, విఫలమైనటువంటి ప్రయోగాన్ని చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలు దాదాపు 1320 మంది పంచాయతీ సెక్రటరీలు ఈ రోజుకు గాలిలో పెట్టి వాళ్ళకి ఎక్కడ కూడా పోస్టింగ్ ఇవ్వకోకుండా దాదాపు 9 నెలల పాటు జీతాలు ఇవ్వకోకుండా అబయన్స్లో గాలిలో పెట్టినటువంటి చరిత్ర కూడా ఈ యొక్క మంచి పరిపాలన అందిస్తున్నామని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు ఇది నీకే సొంతమని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రకమైనటువంటి అనేక రకాలైనటువంటి సమస్యల పట్ల ఈ నెల 23వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈరోజు పంచాయతీరాజ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఉపాధి హామీ పనుల మీద, అదేవిధంగా డైవర్ట్ చేసినటువంటి కేంద్ర నిధుల మీద మేము చర్చించి భవిష్యత్ కార్యాచరణను ఏర్పాటు చేసుకుని ఆ రకమైనటువంటి మేము కార్యక్షేత్రంలో కూడా మేము ముందుకు వెళ్ళబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ నెల 23వ తేదీన దీనికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి సార్ కూడా హాజరు కాబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి కేంద్రం నుంచి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేసినటువంటి 1150 కోట్లను తక్షణం జమ చేయాలని, అదేవిధంగా ఉపాధి హామీ మీద అవినీతి మీద తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంక్వైరీ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేయబోతూ భవిష్యత్తు కార్యాచరణను కూడా మేము 23వ తేదీని కూడా మేము ప్రిపేర్ చేసుకోబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్థానిక సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ గతంలో ఏదైతే ఈ సంవత్సరము గత 5 సంవత్సరాలు అంటే 6 సంవత్సరాలకు పూర్వం ఏదైతే నీరు చెట్టు పేరుతో పనులు జరగకున్నప్పటికీ, ప్రభుత్వం ఎక్కడ అగ్రిమెంట్లు ఎంటర్ కానప్పటికీ, ఎంపుకులు రికార్డు కానప్పటికీ కూడా ఆ రోజు అక్రమంగా చేసినటువంటి చెయ్యనటువంటి పనులకు బిల్లులు చేసుకోవాలని చెప్పేసి ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు చూపిస్తున్నటువంటి ఆనాటి ఉత్సాహానికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులతో ఎంక్వైరీ చేయించి జరగనటువంటి పనులన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పెట్టిస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నీరు చెట్టు పేరుతో వందలాది కోట్ల రూపాయలు ఈరోజు దోచుకుని తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క కడుపులు నింపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం, అయ్యా ఎక్కడ కూడా అగ్రిమెంట్లు లేకున్నప్పటికీ, ఎంబుకుల్లో రికార్డు కానప్పటికీ కూడా వర్కులే జరగనటువంటి నీరు చెట్టు పేరుతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలను ఎందుకు డ్రా చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కడుపు నింపే ప్రయత్నం చేస్తూ ఉంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని వందల కోట్ల రూపాయలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈ సంవత్సరం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత నీరు చెట్టు పేరుతో డ్రా చేశారు. ఈరోజు రాష్ట్ర ప్రజలకు లెక్కాచారం చెప్పాల్సినటువంటి బాధ్యత మీపై ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లె పండుగల పేరుతో పెద్ద ఎత్తున గ్రామాల్లో హడావిడి చేసి గ్రామాలకు మౌలిక సదుపాయాల కల్పనకు మేము డబ్బులు ఇస్తామని చెప్పి రిలీజ్ చేస్తామని చెప్పి 400 కోట్లు తక్షణం రిలీజ్ చేస్తామని చెప్పి పేపర్ వర్క్ చేసి దాన్ని కూడా బుట్ట దాఖలు చేసి ఎక్కడ కూడా ఒక చిల్లిగవ్వ కూడా ఇచ్చినటువంటి పాపాన ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 15th finance commission కింద 1150 కోట్ల రూపాయల నిధులను విడుదల చేస్తే, డిసెంబర్లో విడుదల చేస్తే ఈ రోజు కూడా ఎక్కడే కూడా ఒక్క రూపాయి కూడా ఈరోజు సర్పంచ్, అదేవిధంగా మండల పరిషత్, అదేవిధంగా జిల్లా పరిషత్ పాలక వర్గాలకు ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా ఆ నిధులన్నింటినీ కూడా ఈరోజు దారి మళ్లించినటువంటి ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంది కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అయ్యా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు మీరేమో ఒక్క రూపాయి ఇవ్వకపోతుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోనైనా ఈరోజు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచులు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జిల్లా పరిషత్లు కావచ్చు, ఈరోజు గ్రామాల్లో మౌలికమైనటువంటి సదుపాయాలు ఏ రకంగా కల్పించాలా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు గ్రామాల్లో కట్టేటువంటి ట్యాక్సులన్నీ సిఎఫ్ఎంఎస్కి వెళ్ళిపోయాయి. కేంద్ర ప్రభుత్వం వచ్చేటివన్నీ కూడా నువ్వు దారి మళ్లించేసి, మరి ఈరోజు ప్రజలకు ఓట్ల ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు ఆ గ్రామాల్లో ఈరోజు బ్లీచింగ్ పౌడర్ చల్లాలన్నా, డ్రైనేజ్ అయినా, శానిటేషన్ అయినా, డ్రింకింగ్ వాటర్ అయినా ఎక్కడ కూడా ఒక్క పని చేయడానికి చిల్లి గవ్వ కూడా లేకుండా కసువు పరకబెట్టి కసువు ఊడ్చేసినట్లు ఊడ్చేసుకున్నావే, ఇది ఎంతవరకు ధర్మం అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం, అమ్మ ఒడి. ఈరోజు అమ్మ ఒడి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి 13,326 మంది సర్పంచులకు ఎక్కడే కూడా ఒక్క సర్పంచ్ తల్లి ఖాతాలో కూడా ఒక్క రూపాయి కూడా అమ్మ ఒడి పల్లె. ఎందుకంటే ఆ సర్పంచులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల కింద ఈరోజు చూపించారు. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్, ఎర్రిస్వామి గవర్నమెంట్ ఎంప్లాయ్, పక్కన డిజిగ్నేషన్ వచ్చేసి సర్పంచ్. అమ్మఒడి ఎందుకు రావడం లేదని చెప్పి చూస్తే అనర్హుల జాబితా ఇది. ఉమాదేవి, నంద్యాల జిల్లా, ప్రభుత్వ ఉద్యోగి, ఈమె సర్పంచ్. గుంతకల్లు నేలగొండ విలేజు, పాటిల్ భాగ్యమ్మ, ప్రభుత్వ ఉద్యోగి. అంటే ఈరోజు ఎమ్మెల్యేలు ఏమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులు అవుతారా? ఎంపీలు ప్రభుత్వ ఉద్యోగస్తులు అవుతారా? ప్రజల చేత ఎన్నుకోబడి 5 సంవత్సరాలు ఆ బాధ్యతలు నిర్వహించేటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు అవుతారా? ఆ మాత్రం ఇంగితం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? ఈరోజు ఈ యొక్క సర్పంచుల్లో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు అర్హులైనటువంటి వాళ్ళు కేవలం సర్పంచ్ అనేటువంటి ఒక చిన్న కారణంగా ఈరోజు వాళ్ళందరినీ కూడా అమ్మఒడి నుంచి దూరం చేయడం ఎంతవరకు సమంజసమని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు తక్షణమే మీరు సర్పంచులకు సంబంధించినటువంటి ఇక పునఃపరిశీలన చేసి ఈ యొక్క సర్పంచులందరికీ కూడా సర్పంచులు అర్హులైనటువంటి ప్రతి వ్యక్తికి కూడా అమ్మఒడిని తక్షణమే అమలు పరచండి అని చెప్పి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో అమ్మఒడి పడిందంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పోరాట ఫలితమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల అకౌంట్లో పడిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే నేను అన్ని స్కీములను కూడా అమలు పరుస్తానన్నాడు. 24-25 అకాడమిక్ ఇయర్కు సంబంధించి ఈరోజు అమ్మఒడి ఎందుకు వేయలేదంటే చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి లేదు. చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి లేదు కనుకనే జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినం కావచ్చు, అనేక రకాలైనటువంటి ప్రతి సందర్భంలో కూడా ఈ యొక్క సూపర్ 6 హామీలు కావచ్చు, నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఎందుకు అమలు చేయలేదు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎక్కడికి వెళ్ళాయని చెప్పి ఈరోజు ఈ దున్నపోతు లాంటి ఈ ప్రభుత్వానికి ఈరోజు త్రిశూల శూలాలతో కుచ్చి కుచ్చి వెంబడి పడితే కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు హడావిడిగా మొన్న జరిగినటువంటి పొదలి మీటింగ్ కావచ్చు, వెన్నుపోటు దినం కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యేపాటికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తడబాటుకు గురై ఆ మేఘాల మీద కేంద్రం నుంచి రకరకాల వచ్చినటువంటి నిధులన్నింటినీ కూడా దారి మళ్లించి హడావిడిగా అమ్మఒడి పథకాన్ని అమలు పరిచింది. ఆ అమలు పరచడంలో కూడా అనేక రకాలైనటువంటి తప్పుడు ఇక పత్రాలు సృష్టించి ఈ రకమైనటువంటి గంపగుత్తగా వేలాది మందిని సర్పంచుల పేరుతో, లేకపోతే 300 యూనిట్లు దాటిందనే పేరుతో, లేకపోతే అటెండెన్స్ లేదనేటువంటి పేరుతో ఈరోజు లక్షలాది మంది నిజమైనటువంటి లబ్ధిదారులైనటువంటి విద్యార్థులకు వారి తల్లిదండ్రుల అకౌంట్లో వేయకపోవడం నిజం కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా ఎన్ఆర్ఈజిఎస్ కూడా పూర్తిగా కేంద్రంకు సంబంధించినటువంటి పథకం. ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ నుంచి కూడా ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉపాధి హామీ కూలీలకు అండగా నిలబడాలా, ప్రభుత్వాలు వాళ్ళను వలస వెళ్ళనీయకుండా కాపాడుకోవాలా అని చెప్పి ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ చట్టం ఉందో ఆ చట్టం కింద ఆ చట్టాన్ని కూడా తుంగలేకి తొక్కి ఆ చట్టం కింద ఆ ఉపాధి హామీ నిధులన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు పందికొక్కుల మాదిరిగా వాళ్ళ కడుపులు నింపుకునేటువంటి ఆ చట్టాన్ని తమ చుట్టంగా మార్చుకున్నటువంటి సందర్భం కూడా ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మేము గత 2-3 నెలల నుంచి కూడా ఉపాధి హామీ నిధుల్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంది. ఉపాధి హామీ కూలీల్లో గతంలో ఎప్పుడు కూడా కని విని ఎరుగనటువంటి పద్ధతిలో, భారతదేశంలో చరిత్రలో చూడనటువంటి పద్ధతిలో ఫీల్డ్ అసిస్టెంట్ను కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు 5 లక్షలకు 10 లక్షలకు మేట్ల పోస్టులు కూడా 3 లక్షల నుంచి 5 లక్షల వరకు అమ్ముకున్నటువంటి చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు చెందుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా నేను మీకు ఎవిడెన్స్తో సహా చూపిస్తున్నా. మేట్ మస్టర్ 890, చక్రాయపేట మండలము, కుప్పం, ఒక్కటే photo, muster number 890, muster number 893, same photo, same కింద పేర్లు డిఫరెంట్గా ఉంటాయి. Muster number 891, same photo, same photo, ఒకటే ఫోటో ఎన్ని భాగాలుగా అంటే మస్టర్లు మారుతూ ఉంటాయి, ఒకటే photo, same photo, same photo, same photo, 30 పేర్లకు ఒకటే ఫోటో. ఆ ఫోటో కూడా ఆ గ్రామానికి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఫోటో కాదు. మరి ఈ డబ్బులన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాయి అని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. ఇది మేము రాసింది కాదు, ఇది మా వెబ్సైట్ కాదు, మీరు అప్లోడ్ చేసినటువంటి వెబ్సైట్లో ఒకే ఫోటో 3 మస్టర్లలో ఒక్కటే ఫోటో 3 మస్టర్లలో 30 మందితో ఒక్క ఫోటో పెట్టి 30 మందికి సంబంధించినటువంటి నిధులన్నింటినీ కూడా డ్రా చేశారు. ఒక్కొక్క కూలీకి 308 రూపాయల చొప్పున. ఎక్కడికి వెళ్తున్నాయి ఈ డబ్బులన్నీ? అసలు నిజమైనటువంటి లబ్ధిదారుడికి ఉపాధి చూపించకోకుండా దొంగ సంతకాలతో దొంగ జాబ్ కార్డులు సృష్టించుకొని ఈ రకమైనటువంటి ఎత్తుగడ చేస్తున్నటువంటిది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ మస్టర్ 3953 మస్టర్, ఈ ఫోటోలో మనిషే లేడు, కానీ మనుషులు హాజరైనట్టుగా సంతకాలు పెట్టుకున్నారు, డబ్బులు డ్రా చేశారు. ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీ దొరసానిపల్లి, ఒకటే ఫోటో 2 చోట్ల పిక్ చేసి డబ్బులు డ్రా చేశారు. ఇట్లా అనేక కుంపాను కుంపలుగా ఎక్కడ చూసినా ఈ రకమైనటువంటి ఉపాధి హామీలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని చెప్పి మేము గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. భవిష్యత్తులో కూడా దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎండాకాలంలో 1,55,000 ఫారం ఫండ్ల పేరుతో ఈ రాష్ట్రంలో మరో అవినీతికి తెరలేపడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా మేము పెద్ద ఎత్తున చెప్పాం. అయితే ఫారం ఫండ్లలో అవినీతి ఎంత శాతం ఉందంటే, ఒక ఒంటరి మహిళ పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలం, ఆమెకు సంబంధం లేకుండానే ఆమె పేరుతో ఫారం ఫండ్ శాంక్షన్ అయింది. ఆమెకు సంబంధం లేకుండానే ఫారం ఫండ్ తొగినట్ల ఆ డబ్బు డ్రా అయినట్లు కూడా ఆ రికార్డులలో మెన్షన్ అయింది. ఆమెకు తెలియకుండా అంత వ్యవహారం జరగడం ఆశ్చర్యపోయినటువంటి ఆ మహిళ సాక్షాత్ ఎంపీడీఓకి వెళ్ళి రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రకమైనటువంటి అవినీతి ఈ రాష్ట్రంలో 1,55,000 ఫారం ఫండ్లలో 1,50,000 ఫారం ఫండ్లలో కూడా అవినీతి జరిగింది. ఈ అవినీతి చేయడం కోసమే ఈ ఫారం ఫండ్ల కుంభకోణాన్ని కనిపెట్టారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సర్పంచులకి ఎక్కడెక్కడక్కడ నిలదీసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటే సర్పంచుల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ఎక్కడికెక్కడక్కడ చెక్ పవర్లు రద్దు చేస్తా ఉంది. ఇదేనా ప్రజాస్వామ్యం, ఇదేనా గుడ్ అడ్మినిస్ట్రేషన్ చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మొన్న ఎంపీపీ ఎలక్షన్లు జరిగితే ఎంపీటీసీ సభ్యుల దగ్గరికి తెలుగుదేశం పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు వెళ్ళి అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకొని అనేక ప్రలోభాలకు గురి చేసి మాకు ఎంపీటీసీల వ్యవస్థ అంటే మాకు నమ్మకం, మాకు ప్రాణం అని చెప్పి చెప్పారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు కూడా ఒక్క ఎంపీటీసీ కూడా ఈ రాష్ట్రంలో ఒక్కరికి కూడా ఒక్క రూపాయి గౌరవ వేతనం ఈరోజు కూడా విధించిన పాపాన పోలే. వాళ్ళ హక్కు కాదా చంద్రబాబు నాయుడు, ఈరోజు పవన్ కళ్యాణ్ అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఇన్ని రకమైనటువంటి అవమానాలు, ఇంత రకమైనటువంటి దౌర్జన్యాలు, ఈ రకమైనటువంటి జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు ప్రశ్నించడం లేదు అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి నేతలను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
అంతేకాకుండా మరొక విచిత్రమైనటువంటి పరిస్థితి, ఈరోజు GOMS number 11 అనేటువంటి తీసుకొచ్చి ఈరోజు పంచాయత్ సెక్రటరీలు, పాత పంచాయత్ సెక్రటరీలలో ఉన్న పాత పంచాయతీ కార్యాలయాల్లో ఉన్నటువంటి సెక్రటరీలు, అదేవిధంగా కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలు, వీళ్ళందరినీ కూడా కలుపుతూ ఒక సైంటిఫిక్ రీజన్ లేకోకుండా GOMS number 11ను తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలందరినీ కూడా ఒక గొడుగు కిందికి తీసుకురావాలనేటువంటి ఒక ప్రయత్నం, విఫలమైనటువంటి ప్రయోగాన్ని చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలు దాదాపు 1320 మంది పంచాయతీ సెక్రటరీలు ఈ రోజుకు గాలిలో పెట్టి వాళ్ళకి ఎక్కడ కూడా పోస్టింగ్ ఇవ్వకోకుండా దాదాపు 9 నెలల పాటు జీతాలు ఇవ్వకోకుండా అబయన్స్లో గాలిలో పెట్టినటువంటి చరిత్ర కూడా ఈ యొక్క మంచి పరిపాలన అందిస్తున్నామని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు ఇది నీకే సొంతమని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రకమైనటువంటి అనేక రకాలైనటువంటి సమస్యల పట్ల ఈ నెల 23వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈరోజు పంచాయతీరాజ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఉపాధి హామీ పనుల మీద, అదేవిధంగా డైవర్ట్ చేసినటువంటి కేంద్ర నిధుల మీద మేము చర్చించి భవిష్యత్ కార్యాచరణను ఏర్పాటు చేసుకొని ఆ రకమైనటువంటి మేము కార్యక్షేత్రంలో కూడా మేము ముందుకు వెళ్ళబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ నెల 23వ తేదీన దీనికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి సార్ కూడా హాజరు కాబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి కేంద్రం నుంచి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేసినటువంటి 1150 కోట్లను తక్షణం జమ చేయాలని, అదేవిధంగా ఉపాధి హామీ మీద అవినీతి మీద తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంక్వైరీ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేయబోతూ భవిష్యత్తు కార్యాచరణను కూడా మేము 23వ తేదీని కూడా మేము ప్రిపేర్ చేసుకోబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.